Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మనకైతే మంగళవారం రోజున 8వ తారీఖున మన తెలంగాణలో ఉన్న మన రైతన్నలకైతే మరోసారి శుభార్త చెప్పారు వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మన రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులైతే విడుదలైతే చేసేస్తున్నామని చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి వచ్చేసి మనకైతే రైతు భరోసా ఎవరికైతే వస్తుందో ఆ లిస్ట్ అనేది రావడం అయితే జరిగింది. సో ఎప్పటి నుంచి మనకైతే డబ్బులు వస్తాయని చాలామంది ఎదురైతే చూస్తున్నారు కదా. సో పూర్తి ఇన్ఫర్మేషన్ మీకైతే ఈరోజు ఈ వీడియోలో అయితే చెప్తా. దాంతోపాటు చాలామందికి ఎవరికైతే కొత్తగా పాస్ పుస్తకాలు వచ్చి ఉన్నాయో సో వాళ్ళకు కూడా ఈసారి డబ్బులు వస్తాయా లేదని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. సో పూర్తిగా ఇన్ఫర్మేషన్ మీకైతే చెప్తా. సో వీడియో మాత్రం మీరైతే లాస్ట్ వరకు చూడండి. అలాగే అసలు మనకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అఫీషియల్గా ఎప్పటి నుంచి వేస్తున్నారు అని చాలామంది అయితే అడుగుతున్నారు. సో పూర్తి ఇన్ఫర్మేషన్ మీకైతే ఈరోజు ఈ వీడియోలో అయితే ఇస్తాను, ఓకేనా. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసి ఈ వీడియో మాత్రం మీరు చివరి వరకు చూడడానికి అయితే ట్రై అయితే చేయండి, ఎందుకంటే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకుంటే బాగుంటుంది, ఓకేనా. అలాగే ఛానల్ని మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన తెలంగాణలో వచ్చేసి రైతుల కోసం రైతు భరోసా పథకం అయితే తీసుకొచ్చింది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. గత ప్రభుత్వం ఉన్నప్పుడు rythu bandhu పథకం అయితే వచ్చింది. సో ఈసారి రైతు భరోసాగా మనకి ఎకరానికి 15,000 రూపాయలు అయితే ఇస్తామని హామీ అయితే ఇచ్చారు. హామీ ప్రకారంగా ఒక్కసారి కూడా డబ్బులు అయితే రాలేదు. ఈసారి వచ్చే డబ్బులు మాత్రం మనకైతే మొదటి విడతగా రైతు భరోసా డబ్బులు వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద మనకైతే ఇస్తుంది. కాకపోతే ఇప్పటికే మన వానాకాలం పంట వేసి చాలా రోజులైతే అయింది. సో అవి ఎండింగ్ స్టేజ్లో ఉన్న తర్వాత అయితే డబ్బులు అయితే వస్తున్నాయి, పెట్టుబడికి అందియకుండా లాస్ట్ అయితే ఇస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. దీనిపైన కూడా మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు మాట్లాడారు. ఏంటంటే మేము రైతుల కోసం రుణమాఫీ అయితే చేస్తున్నాం, దాని పనిలో వచ్చేసి మేము దీన్ని కొంచెం లేట్ చేయడం అయితే జరిగింది. సో ఒక్కొక్కటి అన్ని పథకాలు ఏదైతే హామీ ఇచ్చామో అవన్నీ మేమైతే తీసుకొస్తాము కూడా చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి వచ్చేసి మనకైతే రైతు భరోసా డబ్బులు అనేది మనకి ఈ దసరా పండుగ సందర్భంగా రైతు అన్నల ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది. సో దానికి సంబంధించిన డబ్బులు ఏ విధంగా వస్తున్నాయి అంటే 10 ఎకరాల కంటే ఎక్కువ ఉన్న రైతులకైతే డబ్బులు రావు. 10 కంటే తక్కువ ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో భూమి, సో వాళ్ళకి మాత్రమే ఈసారి ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వాళ్ళ ఖాతాలో అయితే జమ చేసేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. సో మొత్తానికి వచ్చేసి మనకైతే ఈ పండగ నాడు వచ్చేసి రైతుల ఖాతాలో ఈ డబ్బులు అనేది వాళ్ళకైతే జమ చేయడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి అయితే బాగానే ఉంది. కొత్తగా ఎవరికైతే పాస్ పుస్తకాలు వచ్చాయో వాళ్ళు కూడా ఈసారి అర్హులైతే చెప్పడం అయితే జరిగింది. ఎవరికైతే డిఎల్సి అయినా సరే వాళ్ళు దీనికి అర్హులనేది చెప్పడం అయితే జరిగింది వ్యవసాయ శాఖ మంత్రి గారు. సో మొత్తానికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి వచ్చిన తర్వాత కామెంట్ అయితే చేయండి. అలాగే PM Kisan సంబంధించిన డబ్బులు ఎవరికి రాలేదో వాళ్ళైతే కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో మీ గురించి మాట్లాడుకుందాం, ఓకేనా. So thank you.